చెప్పు కనిపిస్తుందిలే, కానీ సిగ్గు లేకుండా ఎండకు పేడ పోతున్నాం మేము. ఏం చేయాలి, పొద్దున్నే పండగ, ఇల్లు వాకిలు అలకకపోతే కాదు. అందుకే పోయి పేడ తెచ్చుకోకుండా తప్పదు. పోయి పేడ తెచ్చి ఇల్లు వాకిలి అలకాలి. మేము వచ్చేలోపు ఇంట్లో అమ్మ బండ్లు కడిగేస్తుంది. నేను మా తమ్ముడు ఇదో మా బుడ్డక్క ఈ అక్క వేసుకొని పోయి పేడ వేసుకొచ్చి మేము మా అమ్మకి ఇస్తే మా అమ్మ పేడ చల్లుకుంటుంది. ఇంకా ఇల్లు అంతా ఈ కొండలు ఎక్కి దిగులోకి సరిపోతుంది మాకైతే కనుక, దోలు తీరిపోతుంది ఈ కొండలో. హాయ్ అను, హాయ్ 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 కాదు, హాయ్ హాయ్ హాయ్. ఓకే, ఒక నిమిషం బ్యాక్ క్యామ్ పెట్టుకుందాం.
Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది పండుగ ముందు రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే ట్యూస్డే ఉగాది అయితే మండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి ఇది. చూసారా, అప్పుడెప్పుడో షూట్ చేస్తే అప్లోడ్ చేయడానికి నాకు ఇన్ని రోజులు టైం పట్టింది. మినిమం
ఫస్ట్ ఆల్రెడీ ఒక టూ టైమ్స్ నేను ఈ వీడియో అప్లోడ్ చేసా ఫ్రెండ్స్. బట్ కాకపోతే ఏంటంటే నాకు ఎందుకో తెలియదు, ఈ వీడియోకి టూ టైమ్స్ అప్లోడ్ చేస్తే టూ టైమ్స్ కాపీరైట్ వచ్చేసింది అనమాట. సరే అందుకే ఇంకా సరేలే అని పక్కన పెట్టేసా. బట్ కాకపోతే నాకు వీడియోస్ చేసుకోవడానికి టైం అస్సలు లేదు. వీడియోస్ పెట్టి ఇప్పటికే త్రీ డేస్ అయిపోతుంది మళ్ళీ. సో అందుకనేసి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ ఇది. సో చూద్దాం, ఇప్పుడైనా కాపీరైట్ రాకపోతే కంటిన్యూ చేద్దాం. కాపీరైట్ వచ్చేస్తే దీన్ని వదిలేయడమే. ఇంకా అసలు ఈ వీడియోకి నేను టూ టైమ్స్ అప్లోడ్ చేసిన టూ టైమ్స్ కాపీరైట్ ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కావట్లే. లాస్ట్లో మా వరుణ్ నక్షత్రవి సూపర్ మ్యాన్ డ్రెస్, అది సూపర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ ఏవో డ్రెస్సెస్ బుక్ చేసున్నా, వాటిని వేయడం వలన అంటే వాటిలో ఒక చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయన్నమాట. అవి యాడ్ చేయడం వల్ల ఏమన్నా ఇలా కాపీరైట్స్ వచ్చాయేమో అనేసి ఇప్పుడు ఆ వీడియో క్లిప్స్ అన్ని డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా. చూద్దాం, ఇప్పుడు కానీ కాపీరైట్ వస్తే ఇంకా దీన్ని డిలీట్ చేసి పారదొబ్బుతాను నేను, అసలు నా ఫోన్లోనే లేకుండేగా. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట మ్యాటర్ అయితే. ఇది వచ్చేసి ఉగాది పండగ ముందు రోజు షూట్ చేసిన వ్లాగ్. చూసారా ఎన్ని డేస్ అయిపోయిందో, మినిమం ట్వంటీ డేస్ అవుతుంటుంది దగ్గర దగ్గర నాకు తెలిసి. ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఓకే, ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే వాయిస్ వీడియో ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకు కూడా చాలా బాగుంటుంది కదా. సో మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే,
దిగుమా దిగుమా, ప్యాడేసుకోవాలి. నా చేజు ఎట్లతో ప్యాడెత్తి గుండక్కు ఓ బుండక్కు ఓ బుండక్కు ప్యాడది గుండక్కు చిట్టల్లి ప్యాడ ఎత్తుకోకపోతే అవ్వ ఇంటికి రాని చిట్టల్లి మనల్ని. ఎత్తదు ఉంది నేను ఎత్తా నేను ఎత్తా నేను ఎత్తుతా నేను ఎత్తుతా నువ్వు చేపెట్టాకు ఎత్తాకు నేను ఎత్తానే పా.
మీకు అదే పంగు. నేనేమో పనులు చేసుకుండాలి, మీరేమో చెట్ల కింద కూర్చోాలి. ఆ బకెట్ ఇటు ఇచ్చారంటే అట్ట ఇయ్యరు, బకెట్ ఆడ పడేసిపోతారు. ఇంట్లోకి బయటికి బకెట్ నిండా అయితే సరిపోయింది. అది బకెట్ ఏడవుతుందేమో, ఇది రోజు రోజు ఉంది. ఏంటో కొంచెం వచ్చి వచ్చింది కాదు. ఓకే, ఒక్క చేతి రావాలి కానీ పెద్ద పడుతుంది. ఇంకా పేడ వీడియో తీరా అంటే వచ్చి కట్టకూడదు ఆటాడుతుంది. నాకు టాటా కోసం ప్లాన్ చేస్తాను, టాటా కోసం తనుకోండి కాదు. అదే పలుకులది పేడ ఎత్తారంటే పేడ నేనేమో పేడ ఎత్తుకోవాలి, మీరు వెళ్ళి పలికి అట్లా. అమ్మయ్య, మా పేడ మ్యాక్సిమం బకెట్ ఫుల్ చేసిన, ఆడ చేసి ఇటు చేసి చిన్నగా. ఇప్పుడు ఇంటికి ఎత్తుకెళ్ళాలి ఇంకా. పరా ఎత్తుగా బికానం నా చున్నీ, ఆ నా చున్నీ కదా పట్టెత్తు
ఏమవుతుంది మే పక్కన కదా ఉండేది.
చున్నీ కూర్చో అనుకున్నారు కుత్త. బరువు చాలా ఉంటుంది. బకెట్ ఫుల్ ఎత్తేసా కదా అమ్మ, ఫుల్ తెమ్మంది ఇంట్లో బయలు తలకాలి పేడని. అమ్మ బాబాయ్, వచ్చేటప్పుడు కడుపు నిండా పెరుగున్నం తినొచ్చా, ఆయాసం వచ్చింది. చుట్టలే చుట్టలే అని రోడకు. ఓకే ఫ్రెండ్స్, నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది, మా పేడ ఎత్తడం కూడా అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. పోతున్నామా? అరే ఇక్కడ ప్యాడ్ ఉన్నట్టుంది మా కొరవ చిట్టలే, ఇక్కడ ప్యాడ్ ఉంది, ఎండిపోయింది. వద్దులే సార్లే, రాంగరా రోడ్ ఎక్కేద్దాం పాంగ మనం. హాజీ మామ మన రోడ్ ఎక్కినా మామ సాడు. నా డ్రెస్ చింపేసింది. అయ్యో నా డ్రెస్ చింపేసినావు రాక్షసువేను. మా సరే అడ్డో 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 వచ్చా మనం పైకి ఎక్కాలి, పైకి పైకి ఎక్కాలి మనం. పోనీలే, రెండు వంట ముందే కురా. మా మర్యాద రామన్న బండి చాలా పవర్ఫుల్. ఇప్పుడు కొండ ఎక్కుతా చూడరి, బండలు గుట్ట ఎవరు ఎక్కుతావరా, కష్టమేమరా. చూడు మా ఎక్కుతాడు చూడు. అజ్జులు జాగ్రత్త, ఇటకు అజయ్ చూడు, ఇటు బాగుంటుంది చూడు.
ఇది ఎగుమారు ఎక్కువ ఉంది, ఇది కొంచెం డౌన్ ఉంది, కానీ జాగ్రత్త. అజ్మా ఎక్కితే పైకి, మా ఎక్కితే మనం ఎక్కుదాం. జాగ్రత్త సనా. ఎట్టకేలకు సాధించినాం రా పారగుండుగా. ఓకే ఫ్రెండ్స్, ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది, ఇంకా బ్లాగ్ స్టాప్ చేసేద్దాం. ఇక్కడ చూసారా పుట్ట ఉంది, పుట్ట. ఎక్కడా గుండుగా ఎక్కు, ఎక్కడా. Bye bye. నక్షత్ర చూడు ఒకసారి, నక్షత్ర. అమ్మో బూష్ పిల్లమ్మ ఇది కాదు నానా, ఓ నానా బోరా బోరా
బోరా.
ఒక్కదాంట్లో రెండు దుడిచిన వాళ్ళని జావు.
వేసుకొని ఇట్ట అంటున్నాడు. నా దగ్గరకు వచ్చి ఇట్టని ఏది రాలేదు బూస్ బయటికి, ఇట్టంటే బూస్ రావాలంట బయటికి. బాగున్నావా వర్ణయ్య నువ్వు? స్పైడర్ మ్యాన్ కింద పడతావు, ఉండు ఉండు ఉండు, కింద పడతావు. అన్నని చూపిద్దాం. ఏది ఫోజ్ పెట్టు, ఇట్ట పెట్టు, ఇట్ట పెట్టు. ఏయ్ సూపర్ ఉన్నావు వర్ణయ్య. దూరం బా, దూరం బా.
తలకిందుగా తిరిగి పెట్టాలరా. స్పైడర్ మ్యాన్ తలకిందులు పెడతాడు, తిరుగు.
ఏయ్ ఏయ్ ఎన్నాళ్ళకి తీరిందో మా వర్ణానికి కోరిక స్పైడర్ మ్యాన్ డ్రెస్ చేసుకోవాలి
బాండి.
మా వచ్చాయంటలే చెప్తానులే ఇల్లాను.
వేసుకోవాలని. నీది పొద్దున వచ్చేది, నీది రేపు, నీకు సూపర్ మ్యాన్, నువ్వు నువ్వు సూపర్ ఉమెన్, వీడు స్పైడర్ మ్యాన్, సరేనా? నీ సూపర్ ఉమెన్
బొమ్మ
చూపించా. ఇంక పోనా, ఇంకా ఆడుకోపోంగా. బాగుందా? బాగుందా వరుణ్?
బొమ్మ చూసి ఇచ్చాను.
స్పైడర్ మ్యాన్ డ్రెస్ బాగుందా? సూపరా?
బైనా బై.
బేల్నా?